ఆ షాహుకారులు ధనాన్ని స్వీకరించి పడవలపై వేసుకుని నదీ మీదుగా ప్రయాణం చేస్తుండగా మార్గమధ్యమనందు స్వామి వీళ్ళని మరొక్కమారు పరీక్ష పెట్టాలి, బుద్ధిని మనస్సుని పరీక్షించాలని ఆ స్వామి ఒక వృద్ధ సన్యాసి రూపంలో వచ్చి, ఏమిటయ్యా మీరు వ్యాపారస్తులా, ఎక్కడి నుంచి వెళ్తున్నారు, ఓడ నిండా ధనం ఉన్నదా అని అడిగితే వీళ్ళిద్దరూ అహంకారంతో సమాధానమిస్తారట. ఓయి, నీవు దొంగ సన్యాసి వలె కనిపిస్తున్నావే, పో ఇక్కడి నుంచి, ఇదేమి ధనం కాదు, ఆకులు తీగలు తప్ప మరేమీ లేవు అని అవహేళనగా మాట్లాడతారట. నానా మాటలతో ఆయన్ని హింస పెడతారట. అప్పుడు వెంటనే, అయ్యా మీ నోటి వెంబటి ఏ మాటలైతే వచ్చాయో అవే యథార్థములు కాగలవు, తథా అస్తు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారట. వీళ్ళిద్దరూ ఆ మాటలేమీ పట్టించుకోకుండా భోజనాదులు చేసి తిరిగి పడవ ఎక్కబోయేసరికి ఆ పడవ తేలి ఉంటుందట. ఏమిటా అని లోనికి వెళ్ళి చూస్తే లోపల ఉన్నదంతా ధనము, వస్తు వాహనములన్నీ కూడా చిత్తు కాగితాలు, ఆకులు, అలములు తప్ప ఇంకేమీ ఉండవట. అప్పుడు రోదనాట బాధపడుతూ ఏడుస్తూ మూర్ఛొచ్చి పడిపోతారు. చాలాసేపటికి ఆ అల్లుడు తెలివి తెచ్చుకుని, మామా విచారించినా ఏమి ఫలితం, సన్యాసి వద్ద అసత్యాన్ని పలికాం కదా, అందుకేటి దుఃఖము సంభవించినది, పదండి వారెక్కడున్నారో కాళ్ళు పట్టుకునైనా సరే ప్రార్థిద్దాం అని వారిద్దరూ కూడా ఆయన్ని వెతుక్కుంటూ వెళ్ళి ఆ పాదములను పట్టుకుని క్షమించమని వేడుకుంటారట. అప్పుడు స్వామి కరుణతో, షాహుకారు బాధపడకు, నీవు అనేక పర్యాయములు నా వ్రతాన్ని ఆచరిస్తానని ఇంతవరకు అహంకారంతో ధనమదంతో నా వ్రతాన్ని ఆచరించలేదు కదా, నా నామస్మరణ కూడా నీవు చేయలేదు, అందుకే నీకు మాటి మాటికి దుఃఖం కలుగుతున్నది. స్వామి జ్ఞాపకం చేసిన వెంటనే సాక్షాత్ భగవంతుడు ఆ సత్యనారాయణుడే ఈ రూపంలో వచ్చినారని తెలుసుకుని, మహానుభావ, మేము మానవ మాత్రులం కదా, తెలియక అపచారం జరిగింది, దయచేసి మా అపచారాన్ని మన్నించి మా ధనాన్ని మాకు ప్రసాదించండి అని వేడుకుంటారట. స్వామి ఇకనైనా సరే ధర్మ మార్గమున నడుచుకోవాలని ఆశీర్వదించి ఆ స్వామి అంతర్ధానం చెందుతారు. వీళ్ళిద్దరూ స్వామిని కీర్తిస్తూ కొనియాడుతూ వారి యొక్క నగరానికి గడిచేరతారట. అక్కడ ఒక సేవకుణ్ణి పంపిస్తారు, ఇంటికి వెళ్ళి క్షేమవార్త చెప్పిరమ్మని. అతను ఇంటికి వెళ్ళి క్షేమవార్త చెప్తూనే తల్లి కుమార్తె చక్కగా vratham చేస్తూ ఉంటారట. ఆ వార్త విన్న వెంటనే ఆ తల్లి కుమార్తె ఇద్దరూ బయలుదేరతారట. కుమార్తె భర్తను చూడాలనే ఆతృతతో ప్రసాదాన్ని విస్మరించి వచ్చేస్తుంది. ఆమె నదీ తీరానికి వచ్చేసరికి భర్తతో పాటు ధనంతో ఉన్న పడవని స్వామి నదిలో ముంచి వేసుంటారు. తీరముందున్న షాహుకారు అతి విచారముతో కొడుకుని, సత్యదేవ, ఆపద్బాంధవ, అనాథరక్షక, ఇంతవరకు ఎంతో దుఃఖాన్ని ఒక్కొక్కటిగా దాటుకుంటూ దాటుకుంటూ చిట్ట చివరికి వచ్చాను, తిరిగి మళ్ళీ దుఃఖాన్ని మిగిల్చేవు నాకు, ఇదంతా నీ మాయ తప్ప వేరు కాదు, నన్ను రక్షించు, నా కుటుంబాన్ని రక్షించు సత్యదేవా, ఈ ధనం వద్దయ్యా, పూర్తిగా నీకు <clears throat> సమర్పిస్తున్నాను అని శరణాగతి పొందుతాట భగవంతుడికి పాదాలకి. అప్పుడు స్వామి కరుణతో ఆకాశము నుండి షాహుకారు, నీ కుమార్తె నా వ్రతాన్ని ఆచరించి వ్రత ప్రసాదాన్ని విస్మరించి అశ్రద్ధ చేసి వచ్చిందయ్యా, అందుకే ఇట్టి దుఃఖము సంభవించినది. ప్రసాదాన్ని స్వీకరించి వస్తే అంతా సవ్యంగా ఉంటుంది అని చెప్పేసరికి త్వర త్వరగా ఇంటికి వెళ్ళి ఆ భగవంతుడికి నమస్కారం చేసి ప్రసాదాన్ని స్వీకరించి తిరిగి నదీ తీరానికి వచ్చేసరికి భర్తతో పాటు ధనంతో ఉన్న పడవ తేలి ఉంటుంది. అందరూ చాలా ఆనందిస్తారట. అక్కడే నది ఒడ్డునే వైభవంగా వ్రతాన్ని ఆచరించి ఆ నగరవాసులందరికీ అన్నసంతర్పణ చేసి ఇంటికి వెళ్ళి ప్రతి మాసంలోనూ చక్కగా సత్యనారాయణ స్వామిని ఆరాధన చేస్తూ ధర్మ మార్గమున నడిచి భోగభాగ్యములతో తొలతూగి చివరికి వైకుంఠాన్ని చేరుతారు. చతుర్థోధ్యాయ సమాప్త. సత్యనారాయణ స్వామికి జై. అథ పంచమోధ్యాయ. తుంగధ్వజుడనే మహారాజు ఒకసారి వేట కోసమై అరణ్యానికి వెళ్ళి అనేక క్రూర మృగాల్ని సంహరిస్తారట ప్రజల్ని రక్షించడానికి. అలా సంహరించి ఆయాసం చేత ఒక చెట్టు క్రింద విశ్రమిస్తూ ఉంటారు. గోపాలకులు అక్కడే వ్రతం చేసుకుంటూ ఉంటారట. మహారాజు గారు చూస్తారు కానీ వెళ్ళరు, నమస్కారం చేయరు. సరే, గోపాలకులు మహారాజు కదా అని ప్రసాదాన్ని తీసుకుని వచ్చి వారి ఎదురుకుండా పెట్టి నమస్కరించి వెళ్ళిపోతారు. ఈ మహారాజు గోపాలకులు ఇచ్చినటువంటి ప్రసాదమును తినుటయా, మనం మహారాజులం కదా అని అహంకారంతో ఆ ప్రసాదాన్ని అక్కడే విడిచిపెట్టి రాజ్యానికి బయలుదేరతారు. రాజ్యానికి వెళ్ళేసరికి రాజ్యమంతా అల్లకల్లోలంగా ఉంటుందట. శత్రువులు ఆక్రమించి రాజ్యాన్ని సర్వనాశనం చేస్తుంటారు. ఏం చెయ్యాలో తోచక యుద్ధం చేస్తారట వెళ్ళి, కానీ ఓడిపోయి అరణ్యానికి వచ్చేస్తాడు. మహారాజు యొక్క కుమారులు మరణించి ఉంటారు. అప్పుడు బాధపడుతూ ఆ అరణ్యంలోనే ఉండిపోతాడు. చాలాసేపటికి జ్ఞాపకం వస్తుందట, గోపాలకులు ఇచ్చినటువంటి ప్రసాదాన్ని విడిచిపెట్టడం వల్ల ఇట్టి దుఃఖము నాకు సంభవించినది అని వెంటనే తేరుకుని గోపాలకుల వద్దకు వెళ్ళి వారితో కలిసి విధి విధానముగా చక్కగా ఆ వ్రతాన్ని ఆచరిస్తాట. వ్రతాన్ని ఆచరించి భగవంతుడిని వేడుకుంటాట, సత్యదేవ, నా రాజ్యాన్ని ప్రజల్ని కాపాడు. భగవంతుడు ఖచ్చితంగా వరం ఇస్తాట. ఇలాగే ఇద్దరు తపస్సు చేస్తూ ఉంటారట. ఇద్దరు తపస్సు చేస్తూ ఉండేవారు. ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని తపస్సు చేస్తూ ఉన్నాడు. ఇంకొకడు అక్కడెక్కడో కూర్చొని ఇంకో మంత్రాన్ని తపస్సు చేస్తూ ఉంటాడు. ఇద్దరు కొన్ని వేల సంవత్సరాలకి భగవంతుడు ప్రత్యక్షం అవుతాడట. ఎవరైతే సంస్కృతంతో చక్కగా అన్ని పదాలు తెలుసుకుని స్పష్టంగా తప్పులు లేకుండా ఎవరైతే తపస్సు చేస్తూ ఉంటారో అక్కడికి వస్తాడట స్వామి. అది అయిన తర్వాత ఇక్కడికి వస్తాడట. వచ్చిన వెంటనే, నాయన ఏం కావాలి కోరుకో, ఇంత చక్కగా ఇన్ని వేల సంవత్సరాలు నా గురించి తపస్సు చేసావు, చక్కగా మంత్రాన్ని ఉచ్చరించావు, ఏం కావాలో కోరుకో అంటే, అతని దగ్గరికి వెళ్ళావా, ఏం వరం ఇచ్చావు, అతను తప్పు చెప్పాడు కదా మంత్రాన్ని, ఎలా అనుగ్రహించేవాణ్ణి అని అడుగుతాడట. ఇన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసింది దీనికోసమా?
సో ఏంటంటే ఎవరు ఎట్లాగైనా ఉండని మమ్మల్ని మనం చూసుకోవాలట. అవునా? అన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తే కోరుకునేది ఇదా? వాడేం చేశాడు? వాడు అపస్వరంతో అపక్షరాలతో నిన్ను తపస్సు చేశాడు కదా, మరి ఎలా అనుగ్రహించేవాణ్ణి కదా? అందుకని ఒరే మూర్ఖుడా, ఇన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసావు ఎందుకొరకని వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోతాట స్వామి. అందుకని ఆ స్వామిని ఎల్లప్పుడూ కూడా మనస వాచ కర్మణతో భగవంతుడిని ఆరాధన చెయ్యాలి. అందుకని మహారాజు నిస్వార్థంగా వేడుకుంటాడట, నా కుమారులు రక్షించబడాలని కోరుకోలేదు, నా రాజ్యము ప్రజలు సుభిక్షంగా ఉండాలి అని కోరుకుంటాడట. అందుకని కోరుకునే విధానం కూడా తెలిసి ఉండాలట మనకి. కుంభకర్ణుడు తపస్సు చేస్తాడు, నాకు నిద్ర కావాలి అని కోరుకుంటాడు, తథాస్తు అని వెళ్ళిపోతారు బ్రహ్మదేవుడు. అందుకని ఎప్పుడూ నిద్రపోతూనే ఉంటాడు ఆయన. అవునా? అలాగా మనం భగవంతుడిని పూజ చేసుకుంటున్నాం, మంచి దాన ధర్మాలు చేస్తున్నాం, కానీ మనకి కోరుకునే విధానం కూడా తెలిసి ఉండాలి. కోరుకునేది చాలా జాగ్రత్తగా తెలుసుకొని కోరుకుంటే ఎల్లప్పుడూ లక్ష్మీ కటాక్షం ఉంటుంది మనకి, ఎల్లప్పుడూ సౌఖ్యం కలుగుతుంది మనకి. డబ్బు కావాలి, డబ్బు కావాలి, ఇస్తాడు డబ్బు. డబ్బుతో నువ్వు ఉంటావా, కానీ డబ్బు నీతో ఉంటుందా? డబ్బు కావాలి, ఓకే కండక్టర్ జాబు తథాస్తు అంటాడు భగవంతుడు. డబ్బు ఎప్పుడూ ఉంటుంది, బ్యాగులు గులుగులు గులుగులు అంటూ ఉంటుంది. డబ్బు కావాలి, డబ్బు కావాలి, డబ్బు నాకు ఉపయోగకరంగా ఉండాలి, డబ్బు కావాలి, నాకు ఉపయోగకరంగా ఉండాలి, డబ్బు డబ్బు కావాలి. ఎప్పుడు కండక్టర్ జాబ్ ఇచ్చేస్తే అంతే భగవంతుడు గోవింద. అట్లాగా ఆ మహారాజు భగవంతుడిని ప్రార్థిస్తాట, రాజ్యము ప్రజలు సుభిక్షంగా ఉండాలి, అనుగ్రహించు సత్యదేవా అని వేడుకొని రాజ్యానికి బయలుదేరతాడు. రాజ్యానికి వెళ్ళేసరికి రాజ్యమంతా సుభిక్షంగా సస్యశ్యామలంగా ప్రజలందరూ కూడా ఆరోగ్యవంతులై జీవిస్తూ ఉంటారట. అప్పుడు ఆ భగవంతుడి యొక్క మాయ లీల ఎట్టిదో అర్థం చేసుకుని ఆ రోజు మొదలు తన యొక్క అహంకారాన్ని గర్వాన్ని వదిలిపెట్టి ధర్మయుక్తంగా రాజ్యాన్ని ప్రజల్ని కాపాడుతూ వెయ్యేళ్లు వర్ధిల్లుతాడు. చివరికి వైకుంఠాన్ని చేరుతారు. పంచమోధ్యాయ సమాప్తః. సత్యనారాయణ స్వామికి జై.